కర్నూలు జిల్లా ఆలూరు నియోజకవర్గం హోలగుంద మండల తహసీల్దార్ కార్యాలయం వద్ద ఉద్రిక్తత చోటు చేసుకుంది. లంచం తీసుకుని రైతుల భూములను అధికారులు ఇష్టానుసారంగా మార్చేస్తున్నారని ఆర్ఐను బయటకు లాక్కొచ్చి నిలదీశారు స్థానిక మహిళలు. ముగుమానుగుందికి చెందిన 4 ఎకరాల 20 సెంట్ల భూమిలో కొందరు అన్యాయంగా సాగు చేస్తున్నారని తెలిపారు. తమ పూర్వీకులకు చెందిన భూమిని రికార్డులు మార్చి ఇతరులకు కట్టబెట్టారని ఆరోపించారు. ఈ విషయంపై ఆర్ఐ ధీరజ్ కుమార్ను వివరణ కోరగా రికార్డుల ప్రకారమే ఆన్లైన్ చేశామని ఆయన చెప్పుకొచ్చారు. ఇక ఈ అంశానికి సంబంధించి మరింత సమాచారం మా Kurnool correspondent Krishna phone line అందిస్తారు. ఎస్ కృష్ణ.
పవన్, కర్నూలు జిల్లా ఆలూరు నియోజకవర్గం హొలగొంద మండలం తహసీల్దార్ ఆఫీసు వద్ద ఈరోజు ఉద్రిక్తత నెలకొంది. డబ్బులు తీసుకొని రైతుల భూములకు సంబంధించి అధికారులు ఎలాంటి ఆదేశాలు ఇవ్వకుండానే ఇతరుల పేర్ల మీద మార్చి వారికి అన్యాయంగా ఇతరుల పేర్లను కట్టబెడుతున్నారని చెప్పి ముదిమానుగుంది గ్రామానికి చెందిన పలువురు మహిళలు ఆ దళిత సంఘాలను వెంటబెట్టుకుని హొలగొంద తహసీల్దార్ కార్యాలయాన్ని ముట్టడించారు. ఇదే నేపథ్యంలో ముగుమానుగుంది గ్రామానికి చెందిన 101/A survey నంబర్లో 4 ఎకరాల 20 సెంట్ల భూమిలో కొందరు అన్యాయంగా సాగు చేస్తున్నారని, తమ భూమి అని చెప్పినప్పటికీ వారు ససేమీరా అంటూ తమకు ఎంఆర్ఓ ఆఫీస్ నుంచి జారీ చేసిన పాస్బుక్ ను చూపిస్తూ ఈ భూమి తమదే అంటూ తమను బుకాయిస్తూ తమ భూమిలోనే దౌర్జన్యంగా సాగు చేస్తున్నారని మహిళలు వాపోయారు. ఇదే నేపథ్యంలో దళిత సంఘాలను వెంటబెట్టుకుని మహిళలంతా ఆ ముదిమానుగుంది గ్రామానికి చెందిన మహిళలు ఇంకా ఇతర దళిత సంఘాల నాయకులు అందరూ కలిసి స్థానిక ఆర్ఐ వద్దకు వచ్చి ఆర్ఐ దినోజ్ కుమార్ ని నిలదీశారు. ఒక ఇంత స్థాయిలో తీవ్ర ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి. తహసీల్దార్ కార్యాలయంలో ఉన్న దినోజ్ కుమార్ ని బయటికి లాగే ప్రయత్నం కూడా చేశారు. ఇదే నేపథ్యంలో గతంలో కూడా తహసీల్దార్ కార్యాలయాల్లో ఇలాంటి తరచూ ఘటనలు జరుగుతున్నా కానీ జిల్లా అధికారులు పట్టించుకోవడం లేదన్న ఆ విమర్శలు కూడా సర్వత్రా వ్యక్తం అవుతున్నాయి. ఇదే నేపథ్యంలో హొలగొంద గ్రామంలో కూడా సర్వే నంబర్ 424/Aలో ఎకరా 97 1 ఎకరా 97 సెంట్ల భూమి పెద్దల నుంచి సంక్రమించిందని, అలాంటి భూమిని కూడా ఇతర పేర్లతో ఆన్లైన్ చేయడం ఏమిటని చెప్పి స్వయంగా బాధితులు వాపోతున్నారు. గత కొంతకాలంగా కొన్ని దశాబ్దాల తరబడి తాము సాగు చేసుకుంటున్న భూమిని ఇతర పేర్లు ఎలా ఆన్లైన్ అవుతాయని, గతంలో కూడా ఆ భూములపై తమకు రుణాలు కూడా మంజూరయ్యాయని, అలాంటి భూములను కూడా ప్రస్తుతము స్థానిక రెవెన్యూ అధికారులు ఇతరులపై ఆన్లైన్ చేయడం ఏమిటని చెప్పి ఆ స్థానిక మహిళలు కానీ ఆ సంబంధిత బాధితులు కానీ తీవ్రంగా వాపోతున్నారు. ఇదే నేపథ్యంలో ఇదే విషయమై ఆర్ఐ దినోజ్ కుమార్ ను కూడా విలేకరులు వివరణ కోరగా ప్రస్తుతం రికార్డుల ప్రకారమే ఆన్లైన్ లో చేశామని, పూర్వీకుల పొలం అంటున్న వారి వద్ద 50 ఏళ్ల క్రితం ఆర్హెచ్ రికార్డు తప్ప మరే ఇతర డాక్యుమెంట్లు లేవని, ఇదే నేపథ్యంలో ఆన్లైన్ చేశామని చెప్పి అంటున్నారు. ఈ నేపథ్యంలో బాధితులు గత కాలంగా పూర్వకాలంలో కూడా తమకు వంశపారంపర్యంగా సంక్రమించిన ఆస్తులని, అలాంటి వాటికి ఆర్హెచ్ రికార్డులు ఎలా ఉంటాయని చెప్పి స్థానిక ఎంఆర్ఓ కార్యాలయంలోనే గతంలో కూడా ఎన్నోసార్లు ఈ భూములపై రుణాలు తీసుకున్నామని, ఇందుకు సంబంధించిన నకలు కాపీలను కూడా అందజేస్తామని చెప్పి కూడా బాధితులు చెప్పారు. ఇదే విషయమే స్థానిక ఆర్డీఓతో పాటు జిల్లా కలెక్టర్ కు ఫిర్యాదు చేస్తామని చెప్పి, అవసరమైతే కలెక్టర్ కార్యాలయం ఎదుట ధర్నా చేస్తామని చెప్పి బాధితులు వాపోతున్నారు.
Right, thank you Krishna.